May పద్నాలుగు, పదిహేను, పదహారవ తారీఖుల్లో వృషభ రాశి వ్యక్తులు ఈ ఒక్క వ్యక్తిని దూరం పెట్టండి. ఇక మీకు పట్టే అదృష్టాన్ని ఎవ్వరూ కూడా.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
ఆపలేరు అని చెప్పుకోవచ్చు. అయితే వృషభ రాశి వ్యక్తులు ఏ వ్యక్తులను దూరం పెట్టాలి, అసలు ఎందుకు ఆ వ్యక్తులను దూరం పెట్టాలి, వారిని దూరం పెట్టడం వల్ల వీరికి వచ్చే లాభం ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో మాత్రం ఒక వ్యక్తి ద్వారా చాలా ముప్పు అనేది రానుంది. ఆ వ్యక్తిని మీరు చాలా దూరంలో పెట్టవలసిందే. ఇక వృషభ రాశి వారికి ఈ సమయం అయితే గ్రహచారం విషయానికి వస్తే గనక బాగుంది అని చెప్పుకోవచ్చు. అలానే వీరి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే వీరి యొక్క వ్యక్తిత్వం చాలా బాగుంటుంది. అంతేకాదు వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులకి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. వీరి యొక్క పట్టుదలతో ఏదైనా సరే సాధించగలుగుతారు. ముఖ్యంగా వీరు చాలా మంచి వ్యక్తులు. అందరికీ కూడా అంటే తోచినంత విధంగా ప్రేమను పంచుతూ ఉంటారు. అందరితో కూడా నవ్వుతూ పలకరిస్తూ అందరిలోనూ చాలా సంతోషంగా చాలా సులువుగా కలిసిపోతూ ఉంటారు ఈ యొక్క వృషభ రాశి వారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా ఆవేశం కూడా కొన్నిసార్లు ఉంటుంది. ఆ ఆవేశంతోనే కొంతమంది వ్యక్తులను కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. అయినప్పటికీ వీరు మంచివారే. ఎందుకంటే ఆవేశంలో ఉన్నప్పుడు మాత్రమే వీరు అలా ప్రవర్తిస్తారే తప్ప నిజానికి అందరి బాగోగుల గురించి ఆలోచించే వ్యక్తులు వృషభ రాశివారు. అందరి మంచి చెడు గురించి అడిగే తెలుసుకొని మరి ఆపదలో ఉన్నవారికి ఆదుకుంటూ ఉంటారు. ఆపదలో ఎవరైతే ఉంటారో వారిని ఆదుకుంటూ ఉంటూ ఉంటారు ఈ యొక్క vrushaba rashivaru. అలానే మరి ఈ vrushaba rashivaru ఎవరైతే ఉన్నారో ఏ వ్యక్తిని dooram పెట్టడం వల్ల వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఏ వ్యక్తిని దూరంగా ఉంచటం వల్ల వీరు జీవితంలో పైకి ఎదుగుతూ ఉంటారు. అంటే గనక కొంతమంది మీ ఎదుగుదలను, మీ యొక్క అంటే మీరు అందంగా ఉన్నా చూసి ఓర్చుకోలేరు, మీరు ఎదుగుతూ ఉన్నా చూసి ఓర్చుకోలేరు, మీరు ఎలా ఉన్నా సరే ఆ వ్యక్తులు చూసి అస్సలు కూడా ఓర్చుకోలేరు. అలాగే మిమ్మల్ని ఎప్పుడు ఏదో ఒక రకంగా వారి మాటలతో కానీ చేతలతో కానీ బాధ పెట్టాలి అని చూస్తూ ఉంటారు. అంతేకాకుండా మీరు జీవితంలో కూడా అత్యంత గొప్పగా ఉండాలి అనుకున్నా, అత్యంత అంటే మంచిగా జీవించాలి అనుకున్నా, మీ జీవితంలో నుండి కష్టాలు, సమస్యలు, ఒడిదుడుకులు తొలగిపోవాలి అనుకున్నా సరే, అంతేకాదు వీరు ఎన్ని రకాల ఒడిదుడుకులు ఎదురైనా సరే వాటన్నింటినీ కూడా తట్టుకొని ముందుకు వెళ్ళిపోయేటటువంటి వ్యక్తులు. అలాంటి వ్యక్తులని చూసి కొంతమంది అంటే శత్రువులు అని చెప్పుకోవచ్చు. వారు ఓర్చుకోలేకపోతూ ఉంటారు. అలాంటి వారికి మీరు ఎప్పుడూ కూడా దూరంగా ఉండాలి. ఇంతకీ ఆ శత్రువులను ఎలా కనిపెట్టాలి? ఆ వారు శత్రువులో మిత్రులో ఎలా తెలుస్తుంది అంటే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఏది చేసినా సరే వారు ఓర్చుకోలేకపోతూ ఉంటారు. అలానే ఎప్పుడు ఏదో ఒక సమస్యను సృష్టించాలి అని చూస్తూ ఉంటారు. మీరు మంచి చేయాలి అనుకున్నా సరే ఆ మంచిని కూడా వద్దు అని చెబుతూ ఉంటారు. ఇక vrushaba rashivaru వారు ఏ పని చేయాలి అనుకున్నా అడ్డుపడుతూ ఉంటారు. అలానే వీరి ఎదుగుదలను ఆపడానికి నానా రకాలుగా వీరు ప్రయత్నిస్తూ ఉంటారు కూడా. అలాంటి వ్యక్తులను మీరు తప్పకుండా dooram పెట్టాలి. అలా మేము మీ ఎదుగుదలను ఆపడానికి ఎవరైతే అంటే అనుక్షణం కూడా మీ ఎదుగుదలపైనే ఫోకస్ చేస్తూ మీరు ఎదగకుండా ఎవరైతే ఆపుతూ ఉన్నారో అలాంటి వ్యక్తులను మీరు dooram పెట్టినట్లు అయితే గనక ఇక మీకు తిరుగులేనటువంటి రాజయోగం అనేది paduthundi అని చెప్పుకోవచ్చు. రాజయోగంతో మీకున్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. అదృష్టం కూడా ఖచ్చితంగా వరిస్తుంది అని చెప్పుకోవచ్చు. అలానే మీ చుట్టూరా ఎన్ని రకాల సమస్యలు ఉన్నా, ఎన్ని రకాల దరిద్రాలు ఉన్నా, మిమ్మల్ని అవి ఆపుతూ ఉన్నా తొలగిపోతాయి. ముఖ్యంగా మీ చుట్టూ ఉన్నటువంటి ఒక చెడు శక్తి ఏదైతే ఉందో అది మిమ్మల్ని ఎదగకుండా ఆపుతూ ఉంటుంది. మీ జీవితంలో విజయం అనేది లేకుండా ఆపుతూ ఉంటుంది. అలానే కొంతమంది వ్యక్తులు కూడా మీ ఎదుగుదలను ఆపడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు కనుక ఈ యొక్క vrushaba rashivaru అలాంటి వ్యక్తులను గుర్తించి ఎంత త్వరగా వారిని పక్కన పెడతారో, ఎంత త్వరగా వారిని dooram పెడతారో అంత ఎక్కువగా ఎదుగుదల అనేది మీకు ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. అంత ఎక్కువగా ఎదుగుతూ ఉంటారు. ఇక మీ ఎదుగుదలను ఎవరూ కూడా ఆపలేరు అని కూడా చెప్పుకోవచ్చు.
ఇలా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో అయితే ఈ విధంగా ఉంటుంది. ఆ వ్యక్తులను మీరు కానీ దూరం పెట్టినట్టు అయితే ఇక మీకు మీకు సమస్యలు అనేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీకు ఎలాంటి దరిద్రాలు కూడా ఉండవు. ఇక మీ ఎదుగుదలను ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు అని చెప్పుకోవచ్చు. vrushaba రాశి వారు మాత్రం దీనిని గ్రహించాలి. మీ చెడుని కోరే వారి ముందు మీరు ఎప్పుడూ కూడా బాగుపడలేరు. ఎప్పుడైనా సరే నరదృష్టి చాలా భయంకరమైనటువంటిది. అలానే కొంతమంది ఎదగకుండా ప్రయత్నాలు చేస్తూ ఉంటే అలాంటి వ్యక్తులతో ఉన్నప్పుడు మనం జీవితంలో అసలు ఎదగలేము, మనం అనుకున్నటువంటి లక్ష్యాలను కూడా చేరుకోలేము. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే గోచారం విషయానికి వస్తే బాగుంది. కానీ మీరు కొంతమంది వ్యక్తులను దూరం పెట్టడం వల్లే మీకు అదృష్టం అనేది వరిస్తుంది. కొంతమంది వ్యక్తులను మీరు చాలా దూరంగా పెట్టాలి. అప్పుడే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోయి ఇక మీ ఎదుగుదల అనేది ప్రారంభమవుతుంది అని గుర్తుపెట్టుకోండి. ఇక తెలుసుకున్నారు కదా vrushaba రాశి వారికి ఏ వ్యక్తులను దూరం పెట్టడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది అని. ఇక అలాంటి వ్యక్తులను మీరు దూరం పెట్టినట్లు అయితే గనక ఖచ్చితంగా మీరు ఎదుగుతూ ఉంటారు. మీ ఎదుగుదల అనేది ప్రారంభమవుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా మేషరాశి వారి vrushaba రాశి వారు అలాంటి వ్యక్తులను దూరం పెట్టడం వల్ల వీరి దరిద్రం అనేది తొలగిపోయి ఇక వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ఇక తెలుసుకున్నారు కదా vrushaba రాశి వారు ఏ వ్యక్తిని దూరంగా పెట్టాలి అని. May పద్నాలుగు, పదిహేను, పదహారవ తారీఖుల్లో vrushaba రాశి వారు ఏ వ్యక్తిని దూరం పెట్టడం వల్ల అదృష్టం కలిసి వస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.